నమస్కారం, ఎస్ఎన్ఎస్కి స్వాగతం. తడ మండలంలో గల తెలుగుదేశం పార్టీ ఆఫీసు నందు శ్రీ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భముగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం భారీ కేకును కట్ చేసి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో తడ మండలం పార్టీ అధ్యక్షులు కామిరెడ్డి మురళీరెడ్డి, బొమ్మన శ్రీధర్, బాబంట మాజీ సర్పంచ్ రాజారెడ్డి, కాదులూరు మాజీ సర్పంచ్ వేలూరు చంద్రయ్య, పాతగుంట సుధాకర్, ఏకాంబరం, శ్యామసుందర్ రెడ్డి, వెంకటయ్య, సర్పంచ్ సెల్వం, నీలకంఠం, సుధా, విజయమ్మలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party. ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, మనందరి ఆరాధ్య దైవమైనటువంటి ఎన్టీ రామారావు గారి నూట ఒకటవ సంవత్సరం జయంతి. నిజంగా ఆయన కారణ జన్ముడు. ఒక దైవదూతగా మనందరి మధ్యలో వచ్చి మనందరికి కూడా ఏ విధంగా అయితే మనం మానవ జాతి ఏ విధంగా నడవాలో, ఏ విధంగా బ్రతకాలో అని చెప్పని మనందరికి కూడా సూచన చేసి దైవంలో కలిసిపోయినటువంటి మహానుభావుడు మన అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పని ఒక మంచి హృదయంతో మనందరి మధ్యలో మెదిలి మనందరికి కూడా ఎన్నో అవకాశాలు, ఎన్నో అభిరుచులను మన ముందు పెట్టి వెళ్ళిపోయాడు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తే పెద్దలు ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి రాకముందు మనందరికీ కూడా ముఖ్యమంత్రి అంటే ఏంది, ప్రధానమంత్రి అంటే ఏంది, అసలు రాజకీయం అంటే ఏందో కూడా ఎవరికీ తెలియదు. మహానుభావుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాతనే ఈ విధంగా ఉంటుంది రాజకీయం, ఈ విధంగా ఉంటుంది ప్రధానమంత్రి అంటే ఈ విధంగా, ముఖ్యమంత్రి అంటే ఇది అని చెప్పని మనందరికీ కూడా రాజకీయాలు నేర్పించినటువంటి మహానుభావుడు మన పెద్దలు ఎన్టీ రామారావు గారు. పేదవాళ్ళకి ఎన్నో కూడు గుడ్డ గూడు అనేది ముఖ్యం అని చెప్పని ప్రతి ఒక్కరికి కూడా కూడు గుడ్డ ఉండడానికి నీడ కల్పించిన మహానుభావుడు కూడా ఎన్టీ రామారావు గారు.
ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, ఆయన వచ్చిన తర్వాతనే ఈ ఊర్లో కూడా మనుగడ స్టార్ట్ అయింది. అంతకుముందు వాళ్ళ వాళ్ళ జీవితం ఏందో ఎక్కడో గడిచిపోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు మీకు అందరికీ కూడా తెలుసు, వాళ్ళంతా కూడా రాజకీయంగా తెలుగుదేశం వచ్చిన తర్వాతనే కరెంటు కానీ, ఉద్యోగ ఉద్యోగాలు కానీ, ఇల్లు కానీ అన్నీ నిర్మాణం చేసినటువంటి వ్యక్తి మన అన్న పెద్దలు నందమూరి తారక రామారావు గారు. ఆయన బ్రతికుంటే ఒక ప్రధానమంత్రిగా చూసేవాళ్ళం, కానీ దేవుడు తొందరగా మన మధ్య నుంచి తీసుకెళ్ళిపోయారు. అలాంటి వ్యక్తి మళ్ళీ పుట్టాలని, మన మధ్యలో రావాలని చెప్పని మనమంతా కోరుకుంటూ ఈనాటి ఆయన జన్మదినం సందర్భంగా ఇక్కడికి వచ్చిన చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మనం వచ్చేసి
అంటా ఉన్నాను నిన్న మా మామ రావాలంటే వచ్చేసింది.
రవి
అదే కదా ఎప్పుడైనా చూడు, ఇప్పుడన్నా చంద్రయ్యతో మనం అనుకుంటా ఉన్నాం అంటా ఉన్నాం.
భాస్కర్ బాబు.
ఎన్టీఆర్ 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 తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
యాభై ఫోన్లు చేశారు. వాళ్ళు చేసింది ఏం జరిగింది? ఏం జరిగింది?
రేయ్,
సుబ్రహ్మణ్య నిలబడు, సుబ్రహ్మణ్య నిలబడు,
ఫోటో తీసుకుంటా.
రాజన్న రాజన్న రానా.
బాలు బాలు.
అన్నదమ్ములు ఏమైనా ప్రేమ ఎక్కువ.
కట్ చేసి ఎవరు కట్ చేసి?